హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ పన్నెండు పదమూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి వారికి గురు బలం వల్ల అనేక మార్పులు రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఒక యోగమైన సప్తమంలో గురుడు ఉండటం వల్ల అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారం కాబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ధనుస్సు రాశి వారికి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. వారు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అనేది వీరికి తీరబోతుంది. వీళ్ళు గోలు రీచ్ అయ్యే శుభ సమయం ఇదే అని మనం చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశిలో పుట్టిన వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల, వైద్య శాస్త్ర పట్ల అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు స్వయం కృషితో పనిచేస్తారు. సంఘంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు వీరు సంపాదించుకుంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. కానీ వీరు వీరికి ఏదైనా ఆపదలో ఉంటే ఒక్కరు కూడా సహాయం చేయరు. ఈ రాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. అంటే వీరికి నచ్చని పని ఎంతటి పెద్దవారు చెప్పినా కానీ వీరు చేయరు. ఈ ధనుస్సు రాశి వారు స్నేహానికి, బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యతను వీరు ఇస్తారు. కుటుంబం పట్ల వీరు ప్రత్యేక శ్రద్ధను వీరు చూపిస్తారు. ఈ ధనుస్సు రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం అనేది వీరు చేయరని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు న్యాయం ధర్మం ప్రకారం ఎప్పుడు ఏది చేయాలో అదే చేస్తారు. ఈ ధనుస్సు రాశి వారు జాలి హృదయాన్ని వీరు కలిగి ఉంటారు. ఎవరికైనా ఆపద వచ్చిందంటే చాలు వీరు ముందుంటారు. స్నేహితులు, బంధువులు ఎవరికైనా ఏదైనా సహాయం చేసే విషయంలో ఈ ధనుస్సు రాశి వారు ముందుంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఏప్రిల్ పన్నెండు పదమూడు తేదీల్లో వీరి గోల్ రీచ్ అయ్యే శుభ సమయం అనేది ప్రారంభం అవుతుంది. గురు గురువు బలం పెరగటం వల్ల వీరి జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. వీరికి ఉన్న కష్టాలు అనేవి తీరబోతున్నాయి. వీరికి అన్ని శుభ ఫలితాలే వీరికి రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరికి ఉద్యోగంలో మంచి ఎదుగుదల కూడా లభించబోతుంది. ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి మంచి విషయం ఏమిటంటే, శుభ విషయం ఏమిటంటే గురు బలం వీరికి ఉండటం వల్ల వీరు అనుకున్న పనులన్నీ నెరవేరే అవకాశాలు వీరికి ఉన్నాయి. ఏ పని తలపెట్టినా శుభ ఫలితాలనే వీరు పొందబోతున్నారు. వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరికి మంచి టైం అనేది స్టార్ట్ అయ్యిందని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారికి మానసిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో మంచి ఎదుగుదల ఉండబోతుంది. ఈ రాశి వారికి ఉన్నతమైన స్థాయికి వెళ్ళబోతున్నారు. విజయలక్ష్మి మీకు వరించబోతుంది. అన్ని విజయాలను మీరు పొందబోతున్నారు. అనుకుంటే అది జరిగే అవకాశాలు మీరు మీరు అనుకోవడమే ఆలస్యం, ఆ పని అనేది శుభదాయకంగా జరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి మాత్రం మంచి అభివృద్ధి మీరు పొందబోతున్నారు. ఎవరైతే వి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయారో ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఉద్యోగ అవకాశాలు మీకు వెతుక్కుంటూ వస్తాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి పూర్వజన్మలో ఉన్న ఫలం వల్ల సంతానం అనేది చాలామందికి కలగక ఇబ్బంది పడుతున్నారు. అయితే వీరికి ధనుస్సు రాశిలో ఉన్నవారికి ఇప్పుడు మాత్రం సంతానం కలిగే యోగం వీరికి ఖచ్చితంగా ఉంది. గురుబలం తోడుండటం వల్ల వీరికి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అనేది ఇప్పుడు తీరబోతుంది. అయితే ఈ ధనుస్సు రాశి వారు వాహనాలు, బంగారం కొనే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వీరు కొత్త ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ కల మీకు నెరవేరబోతుంది. గురువు వీరికి గొప్ప ధైర్యాన్ని ఇవ్వబోతున్నారు. ధైర్యంతో మీరు అడుగులు ముందుకు వేయండి. ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలను పొందుతారు. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. ఇంతకు ముందు ఉన్న భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి మీకు అన్యోన్యత పెరగబోతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి గురు బలం వల్ల మంచి టైం వీరికి స్టార్ట్ అయ్యింది. గుడ్ టైం అనేది వీరికి స్టార్ట్ అయ్యింది. వీరు ఏదైతే అనుకుంటున్నారో వీరు గోల్ రీచ్ అయ్యే అవకాశాలు వీరికి ఉన్నాయి. మీరు ఏ పని తలపెట్టినా అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. మీరు అనుకోవడమే ఆలస్యం, ఆ పని జరుగుతుంది. కంపల్సరీ మీరు అనుకున్న పని మాత్రం సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీకు గురు బలం వల్ల గొప్ప ధైర్యం మీకు రాబోతుంది. ఏ పని అయినా అడుగులు వేయండి. మీరు అనుకున్న దాన్ని మీరు సాధించే అవకాశాలు వచ్చాయి. మీరు అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. ఉన్నతమైన స్థాయిని మీరు సాధించబోతున్నారు. మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. గురు బలం వల్ల మీకున్న పెద్ద కోరిక అనేది తీరబోతుంది. కొత్త ఇల్లు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఉద్యోగం కోసం ఎవరు ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగం అనేది రాబోతుంది.
ధనుస్సు రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేర్చుకుంటారు. వ్యాపారంలో ఉన్న వారికి మాత్రం మంచి అభివృద్ధి, లాభాలను మీరు పొందబోతున్నారు. అయితే మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నిత్యం శివారాధన చేయండి. మీకున్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది. వీరు ఏ పని తలపెట్టినా విజయాలను సాధించబోతున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరు.